పరిశుద్ధుడు జీవంగల దేవుడు లోకరక్షకులు ప్రభు యేసుక్రీస్తు గణమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిల్లారా అందరూ బాగున్నారా ఈ ఉదయ కాల సమయం గడిచిన రాత్రి మనకు విశ్రాంతిని కలగజేసి నెమ్మది కలగజేసి అద్భుతమైన నూతన నీకు నాకు ప్రసాదించాడు ఈ ఉదయ కాలం లేవగానే దేవుని యొక్క వాక్యం చదువుకొని దేవుని యొక్క వాగ్దానం చూసి ప్రార్థన జీవితం కలిగి ఈ దినంలో మన పనివార్లో దేవుడు మనకు తోడై ఉండి విజయము సమాధ నెమ్మది కలునుగాక ఎందుకంటే సృష్టిని సృష్టించిన సృష్టికర్తనే మనకు ఈ లోకంలో ఆధారం దేవుడు లేనిది మన జీవితం ఏ కాలం జరగదు జరగబోదు ప్రియా సహోదరి సహడు మన జీవితంలో ప్రతి దానికి దేవుని యొక్క ఉద్దేశం దేవుని యొక్క సహాయము ఎన్నటికైనా అవసరం కాబట్టి మనం ఏ పని కొనుక్కున్నా ఏ విషయంలో ఉన్నా ఏ పోరాటాలున్నా ఏ ఒక్క మన స్థితిగతులు బట్టి మన పరిస్థితి బట్టి కృంగిపోయినా దేవుడు మనకు సహాయం చేసే దేవుడు మన విడవని మరువని దేవుడే నీనాది ప్రభుణి ఏ శ్రీ ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము మనం ధ్యానిద్దాం వాగ్దానం చూసి ధైర్యం కానీ దేవుడు మనం గురించి ఏం మాట్లాడుతున్నాడు విని తద్వారా ఈ దినమంతా ముందు ఈ ఈరోజు మనం ప్రేమించిన అద్భుత వాగ్దానం మనం కలిసి చదువుకుందాం నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనం నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టాజితం అనుభవించదవు నీవు ధనిడవు నీకు మేలు గాక నిశ్చయముగా నీ చేతుల కష్టాజితం అంటే దేవుడు మన కష్టాజితాన్ని ఆశ్రయిస్తే తప్ప అది ఆశ్రయించబడదు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇరవై నాలుగు గంటలు కష్టపడినా మరి నీ కుటుంబ నిమిత్తమే నీ యొక్క భవిష్యత్తు నిమిత్తమే మరి నీ కాలం మందు మరి నీ నడి వయసులో కుటుంబ భారం కలిగి ఆర్థిక ఇబ్బందులు అప్పుల సమస్యలు ఉన్నప్పటికీ నా యొక్క అప్పులు పోవాలా నా కుటుంబం స్థిరపడాలా అని అనేక ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ దేవుడు ఆయన యొక్క కష్టా అంటే నరుడు యొక్క కష్టాజితమని ఆశ్రయిస్తే అది ఎన్నటికీ ఆశీర్దకరంగా ఉంటుంది నీ జీవితంలో అనేకసార్లు నీ కష్టాజీతాన్ని నువ్వు సరిగ్గా అనుభవించలేకపోతున్నావేమో అంటే కొన్ని కొన్ని సమయాల్లో అనారోగ్య పరిస్థితులు రావడం అప్పుల సమస్యలము వడ్డీలు కట్టుకోక నువ్వు సంపాదించంత ఆ వడ్డీలకు ఆ అప్పులు చెల్లించి ఈ లోకపరమైన మరి అనేక ఇబ్బందులు పడుతూ ఆయాసపడుతూ సొరసిపోతూ అలసిపోతూ ఏమి చేయలేక నీ సంపాదనకి సరిపోక నువ్వు చే నువ్వు నెలంతా కష్టపడి ఆ కష్టాజితం చేతికి వచ్చినప్పుడు అనుభవించలేని స్థితిలో నువ్వు ఆ ప్రియా సహోదరి సవడా దేవుడు అంటున్నాడు నిశ్చయంగా నీ చేతుల కష్టాజితం నువ్వు అనుభవించదు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా ఏ పోరాటంలో ఉన్నా ఎటువంటి వ్యాధిలో ఉన్నా ప్రస్తుతం దుఃఖకరంగా మరి ప్రస్తుతం నీ ధనము అన్నికి చినిగిపోయిన సంచల వేసుకున్నట్టు మరి ఎక్కడ వచ్చింది వచ్చినట్టే మరి నువ్వు అయిపోతుంది నువ్వు కంగారు పడుతూ ఏమి చేయలేక దిక్కుతోచని స్థితిలో ఉన్న ప్రియా సహోదరి సవడ దేవుడు అంటున్నాడు నీ కష్టాజితాన్ని ఆశ్రయించబోతున్నాడు నీ కుటుంబాన్ని ఆశ్రయించబోతున్నాడు నీ స్థితిగతను మార్చి వేసిపోతున్నాడు నువ్వు ఏదైతే కోల్పోతున్నావో ఏదైతే నువ్వు బాధపడుతున్నావో వాటి విడిపించి విమోచించి ఆ యొక్క కష్టాజితాన్ని దేవుడు ఆశ్రయించి నేను ధన్యుడిగా మార్చబోతున్నాడు ప్రియా సహోదరి నువ్వు ధన్యుడు నీకు మేలు చేసే దేవుడు అండి మన దేవుడు తన బిడ్డలను మేలు చేస్తాడు ఇప్పుడు కీడి చేసే దేవుడు కాదే కాదు బాధ పెట్టే దేవుడు కాదే కాదు నీ యొక్క కష్టాజితం వృధా పోతుంటే ఆయన మౌనంగా ఉండడు నీ జీవితంలో నువ్వు ఎంత కోల్పోతున్నావో ఎక్కడ నష్టం జరుగుతుందో ఎక్కడ బలహీన పడిపోతున్నాడు ఎక్కడ నీ ధనం వృధా అవుతుందని చెప్పేసి నువ్వు ఆలోచన కలిగి ధ్యానించి దేవుడు ప్రార్థించి మొరపెట్టిన దేవుడు తప్పకుండా నీ కష్టాజితాన్ని శ్రయిస్తాడు నీకు మేలు చేస్తాడు నీ జీవితం ధన్యకరంగా మారుస్తున్నాడు గడిచిన దినాలతో అయో అయోమయ స్థితులు అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ దేవుడు నిన్ను ధన్యుడుగా ధన్యురాలుగా మార్చబోతున్నాడు నువ్వు నీ కష్టాచితు నిశ్చయంగా నువ్వు అనుభవించిన విధంగా అంటే ఖచ్చితంగా నువ్వు నువ్వు ఎంతవైతే కష్టపడు నువ్వు ఎంతైతే ఆదాయం పొందుకు ఎంతైతే నువ్వు సంపాదిస్తున్నావో ప్రతి ఒక్క రూపాయి అనుభవించిన దేవుని నువ్వు చేయబోతున్నాను ఇంకా సహోదరిగా అనేది ఖర్చు ఉండదు అనారోగ్య ఖర్చు ఉండదు ఆర్థిక ఇబ్బందులు ఉండదు అప్పుడు సమస్యలున్నవి వాటి నుంచి విడిపించి నీవు ధన్యుడుగా చేసి నీకు మేలు చేయబోతున్నాడు ప్రియా సహోదరిస్తాడు ధైర్యం కలిగి ఉండని బలం కలిగి ఉండని విశ్వాసం దేవుని యొక్క వాక్కును దేవుని యొక్క వాగ్దాన్ని నమ్మి దేవుడు నా జీవితంలో ఈ యొక్క మన కష్టాజీతం వృధాగా పోతుందని చెప్పేసి ఎవరైతే బాధపడుతున్నారో దేవునికి మొరపెట్టి దేవుడు నా కష్టాచీతం ఆశీర్వించండి అయ్యా నేను నాకు మేలు కలగజేయని మొరపెట్టిన తప్పకుండా జీవితంలో గొప్ప కార్యం చేస్తాను నీ యొక్క గత జీవితంతో మార్చివేసి నీ స్థితిగతులు మార్చివేసి నీ కష్టాచు అనుభవించలేక చేసి నీకు ధన్యకరమైన జీవితాన్ని నీ యొక్క జీవితం ద మేలుకరంగా మార్చి అనేక ఆశీర్వదం మార్చే దేవుడే నేను ప్రకటిస్తున్న ప్రవేణ ఏ శ్రీ క్రీస్తు ప్రవంటి ఏ విషయం దిగులుపు చెందకుండా ధైర్యం కలిగి విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి మనం జీవించాల్సిన ప్రబల కూర్చు ఇంత వాగ్దానం నుంచి దేవుని మనం థ్యాంక్స్ చెప్తూ ఈ వాగ్దాన్ని నేను ఆ జీవితం నెరవేర్ల మనందరి జీవితం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధుడా తండ్రి ఈ ఉదయ కాల స్థానం ప్రభావ మరి వాగ్దానం చూస్తున్న మా ప్రియబుల పడిన అయ్య అయ్యా వారి కష్టాజితాన్ని ప్రభా అపవాదైన సాధన దొంగిలిస్తున్నాడు అయ్యా అనారోగ్య సమస్యలు అప్పుల సమస్యలు వడ్డీలు కట్టుకోలేక వచ్చిన కష్టాజితం చినిపోయిన సంచలనం వల్ల వేస్తున్నారు ప్రభా అట్లా వృధా అయిపోతుంది దుఃఖపడుతూ వేదన పడుతూ అయ్యా యొక్క ప్రార్థనలు ఏకీవిస్తూ ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాల ప్రభావ అయ్యా వారి యొక్క జీవితంలో వారు చేస్తున్న కష్టాజిత అనుభవించి కృపచూపించమని అడుగుతున్నాను తండ్రి గత కాలం అంతా అపవాదం దొంగలించారు అపవాది సాధన దోచుకున్నాడు ప్రభావ కానీ ఈ యొక్క వాగ్దానం చూస్తే మా ప్రియులు పట్ల తల్లి ఈ వాగ్దానం చేస్తున్నాం స్థిరపరచమని బలపరచమని ప్రార్థన చేస్తుంది తని వారి యొక్క కష్టాజీతం తని వారికి ధన్య ధన్యురాలుగా ధన్యుడిగా మార్చి వాళ్ళు మేలుకరమైన జీవితం దయచేమని మేలుకరమైన భోష దయ్యమని వారి జీవితం ఎంత నష్టపోయిన ఎంత బాధపడుతుందో ఎంత వేదమో వాళ్ళని తొలగించి వారి ధన్యుడిగా ధన్యురాలుగా మార్చి వారి కష్టాలు అనుభవించి వారు అనేకరికి ఆశీర్వదరంగా కుటుంబాన్ని దీవించి ఆశ్రయించి ఒకరికి మాదిరిగా జీవించలాగా నీ కృప చూపించడం ప్రార్థన చేస్తున్నా వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదైనది దేవుడు కాబట్టి ఈ యొక్క వాగ్దానం ప్రియుడు నెరవేర్చి మహిం పొందుకోమని అయ్యారే రక్షణ దాని బలహీన బలపరచని అప్పుల సంవత్సరం ఆర్థిక ఇబ్బందులు కుటుంబ సమస్యలు ఆత్మీయ జీవితం పడిపోయిన తిరిగి లేవనైతే సమాధానం నెమ్మది వీరుదళి ప్రార్థన చేస్తున్నాం తండ్రి అదేవిధంగా యూట్యూబ్ లో ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ ఒక్క వీళ్ళని రక్షణ కార్యం జరిపించమని ప్రార్థన చేస్తున్న పవ వారి జీవితంలో వాగ్దానం స్థిరపరచమని ప్రార్థన చేస్తున్న పవ ఎంత మంది గర్భిణి స్థిరం మంచి ఆరోగ్యం దాని సుఖమ ది గర్భఫలం లేక బాధపలు గర్భం తిరుగుబడకు మంచి బహుమానం దాడుతున్నాం పవ ఎంత మరి ఉద్యోగం కోల్పోయినారు మంచి సూరభ జాబ్దా ఇచ్చినా వివాహం మంచి సంబంధాలు మహిమకరంగా జరిపించడం ప్రార్థన చేస్తున్నాం తండ్రి మరి అనేక రీతిగా బాధపడుతూ శోధనపడుతూ వేదన పడుతూ అనేక బలహీనత విడిపించి ఊశించి వారి కష్టాలు అనుభవించి వాళ్ళు ధన్యులుగా తండ్రిగా మార్చి మహిమ పొందుకొని చేస్తున్నాను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమెన్ ప్రియమైన ప్రేమైన సహోదరితో ఈ యొక్క వాగ్దానం ద్వారా మీరు ఎంతగానో ధైర్యపరుచున్నారు బలపరణ నమ్ముతున్నాను మీ యొక్క ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో దేవుడు మీ గొప్ప కార్యం చేసి నమ్ముతూ విస్తరించే మీ యొక్క మంచి కామెంట్స్ తెలియచేయండి తద్వారా గురించి మీరు ప్రార్థన చేస్తాను ఈ యొక్క కళ నుంచి మరి ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి ఒక పది మంది షేర్ చేయడం ద్వారా వారి జీవితం దేవుడికి గొప్ప కార్యం చేస్తాడు తద్వారా దేవుని యొక్క స్వార్థ విస్తరింపబడుతుంది మీ అందరికీ నీస్క్రిస్తున్నామవుల శుభాభివందనముడు గాడ్ బ్లెస్ యూ